Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, మీరు అందరూ కూడా JEE mains apply చేస్తుండొచ్చు, కొంతమంది సక్సెస్ఫుల్గా అప్లై చేసి ఉండొచ్చు, సక్సెస్ఫుల్గా ప్రిపేర్ అవుతుండొచ్చు అనమాట. కాబట్టి ఇది స్టూడెంట్కి సంబంధించింది కాదు, ఇది పేరెంట్స్కి సంబంధించినటువంటి వీడియో. చాలామంది పేరెంట్స్ సార్ అసలు ఈ ఫీజెస్ ఎలా ఉంటాయి, స్కాలర్షిప్స్ వివరాలు ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. కాబట్టి కొంత ముందుగా మన తెలుగు పేరెంట్స్ అయితే చదువు కోసం ఎంతైనా చేస్తారనమాట, ఆస్తులను అమ్మేస్తారు. సో చదువు అనేది చాలా ఇంపార్టెంట్ ఇస్తారు అనమాట. ప్రపంచం మొత్తం మీద వీళ్ళు కొంత డిఫరెంట్ మన తెలుగు పేరెంట్స్, పిల్లల భవిష్యత్తు కోసం ఖర్చు పెడతారు. కాబట్టి ఇది కూడా మనకి సేఫ్, మనకి సర్టిఫికేట్స్ ఎలా అప్లై చేయాలి ఏంటనేది ఎంత ఇంపార్టెంటో, ఫీజు అనేది కూడా రేపు వాళ్ళు రెడీ చేసుకోవాలి కాబట్టి వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఒకసారి కష్టపడి మీకోసం ఇట్లాంటి అన్ని వీడియోస్ చేస్తుంటాం కాబట్టి ఒక క్షణం ఆగి లైక్ చేసి వీడియోని హైప్ చేయండి. నా వీడియోస్ ఎప్పటికీ మీరు యూట్యూబ్లో వస్తాయో రావో మీకు తెలియదు కాబట్టి డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ అయితే నేను వీడియోస్ అన్ని అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు అక్కడ చూసుకోవచ్చు. ఈ వీడియోని అయితే లైక్ చేసి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అది మీకే బెనిఫిట్ చెప్తా. ఇక పెద్ద ఒక్క నిమిషం అయితే ఇది వినండి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, ఎందుకంటే చాలామందికి స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయే అలవాటు ఉంది మనకి. మనకి ఏది కావాలో అదే చూస్తాం తప్ప ఇవన్నీ మనకి ఎందుకు అనుకుంటారు, బట్ అక్కడే ఉంటుంది అసలైన విషయం అనమాట. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్కి అసలు వాళ్ళు ఏంటనేది తెలియట్లేదు అనమాట. ఈ రోజున వాళ్ళు ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నారా, డాక్టర్ అవుదాం అనుకుంటున్నారా, వాళ్ళు మరి IITలో సీట్ వస్తుందా, మరి వాళ్ళ కెరియర్ ఏంటి, వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత లేకపోతే కాలేజీలో వెళ్ళిన తర్వాత వీళ్ళ బ్రెయిన్లో ఏమున్నది, అసలు ఏం డెవలప్ అయింది, సో వీళ్ళు అసలు ఏంటనేది మీకు తెలియాలనుకున్నట్లయితే వీళ్ళ బ్రెయిన్లో ఎవరున్నారు, సో ఈ మా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ అనమాట. క్వశ్చన్స్ అడుగుతుంది మీ పిల్లల్ని. ఒక వన్ అవర్ మీరు ఎగ్జామ్ రాసినట్లయితే స్టూడెంట్స్ అన్నీ మీకు తెలిసిన క్వశ్చన్సే ఉంటాయి. ఒక క్వశ్చన్ అడుగుతాము, 4 ఆన్సర్స్ ఉంటాయి, 4 మీకు చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి అనమాట ఆన్సర్స్. ఆ ఆన్సర్స్ మీరు సెలెక్ట్ చేసుకోవటంలోనే మీ టాలెంట్ ఏంది, మీరు ఎక్కడ దాకా ఉన్నారు ఏంటనేది మీకు చెప్పి మీకు ఎటువంటి కెరీర్ సూటబుల్ అవుతుంది. మీరు కనుక 10th class, 9th class, 8th class IIT ఫౌండేషన్లో ఉంటే మీరు ఎంత పర్సంటేజ్ దాకా రాగలుగుతారు JEE మెయిన్స్లో అనేది కూడా చెప్పగలిగేటువంటి సాఫ్ట్వేర్ అనమాట. బెస్ట్ స్టార్టప్ అవార్డు వచ్చినటువంటి సాఫ్ట్వేర్ ఇండియాలో గత కొన్ని సంవత్సరాలుగా తెలుగులో కాదు, తెలుగులో నేను ఇన్ఛార్జి, త్రూఅవుట్ the India రాస్తూ ఉంటారు ఈ ఎగ్జామ్. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను అనమాట. అదేవిధంగా మన గైడెన్స్లో ఎంతోమంది స్టూడెంట్స్, ఇవి కొన్ని ఫొటోసే, అన్ని ఫొటోస్ పెట్టలేదు నేను, ఇవి కొన్ని ఫొటోస్ మాత్రమే. IIT, NIT, IIIT, bits, అదేవిధంగా మీకు అన్ని ఈ ఒక కాలేజ్ అంటే ఏం కాదనమాట, RGPIT, వీటన్నిటిలో కూడా అండర్ మన గైడెన్స్ గత కొన్ని సంవత్సరాలకు జాయిన్ అయ్యారు. మీరు కూడా మీ సేఫ్గా మీరు జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి డీటెయిల్స్ తెలుసుకోండి. ఇది పెయిడ్ ఇంటర్న్షిప్, కొంత మనీ ఎవరైతే పే చేయగలుగుతారో వాళ్ళకి మాత్రమే ఈ మెంటర్షిప్ అనమాట. మిగతా వాళ్ళు మన ఛానల్ ఫాలో అయితే మీకు అర్థమైపోతూ ఉంటుంది, అన్నీ చెప్తూనే ఉంటాను. కొంత కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళు మాత్రం మెంటర్షిప్ తీసుకుంటే మీకే మంచిది.
ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇవి మనకున్నటువంటి ఐఐటీస్ అనమాట. ఇందులో మీకు ఏ ఐఐటి వచ్చినా జాయిన్ అయిపోండి. మీ మీద మీకు చెప్తుంటాం tier 1, tier 2, tier 3, category 1, category 2, category 3 అని. కానీ ఇవన్నీ ఓల్డ్, ఈ కొంత మీడియము, ఇది న్యూ అనమాట. అంతే తప్ప మీరు వెళ్ళి ఏ ఐఐటీలో మీకు సీట్ వచ్చినా మీ స్కిల్స్ పెంచుకుంటే మీరు హై ప్యాకేజ్ కొట్టవచ్చు. ఈ ఐఐటీస్ అనమాట. ఇవన్నీ కూడా మొత్తం మనకి 23 ఐఐటీలు ఉన్నాయి. ఈ 23 ఐఐటీల్లో ఎంత ఫీజు ఉంది, మీకు ఎందుట్లోనే రావచ్చు సీట్ రేపు. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ట్యూషన్ ఫీజు అనమాట. ఇది వచ్చేసి మీకు only per semester tuition fee తీసుకున్నట్లయితే ఐఐటి మద్రాసులో మీకు 1,12,000 ఉందన్నమాట. ఐఐటి బాంబే అయితే 1,90,000, ఢిల్లీలో 1,07,000, కాన్పూర్లో 1,12,000, అదేవిధంగా ఖరగ్పూర్లో 1,48,000, రూర్కీలో 1,18,000. ఇట్లా మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఎంత ఫీజు ఉందనేది. ఇది మీకు ట్యూషన్ ఫీజు అయితే హాస్టల్ ఛార్జెస్ అనమాట. పర్ సెమిస్టర్ ఎంత మనం హాస్టల్ ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది, హాస్టల్ ఛార్జెస్ పర్ సెమిస్టర్. మళ్ళీ మెస్ ఫీజు వేరే ఉంటుంది, అది మీకు 12,000 నుంచి 40,000 వరకు వేరియేషన్ కావచ్చు అనమాట. ఇది వచ్చేసి మీకు టైర్ 1 are category 1 సంబంధించినటువంటి ఐఐటీల యొక్క పర్ సెమిస్టర్ ట్యూషన్ ఫీజు. ఇది వచ్చేసి మీకు per semester hostel fees plus mess fee అనేది ఇంకొక మీరు వేసుకోవచ్చు. అలానే మీకు కేటగిరీ 2కు సంబంధించినటువంటి, సో ఇప్పుడు మీకు ఇండోర్ నుంచి మండి వరకు మీకు ఎంత ఫీజు ఉంటుంది పర్ సెమిస్టర్, మినిమం మీకు ఇక్కడ 1 lakh నుంచి తీసుకున్నట్లయితే 1,28,000 వరకు ఉందన్నమాట. ఇండోర్లో మీకు 1,28,000, హాస్టల్ ఫీజు వచ్చేసి మీకు 19,500 ఉంది. మెస్ ఫీజు మళ్ళీ ఒక మీకు 25,000 to 30,000 ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మీకు టోటల్ కేటగిరీ 2కు సంబంధించినటువంటి ఐఐటీస్ యొక్క ఫీజు ఇది. అదేవిధంగా కేటగిరీ 3 తీసుకున్నట్లయితే జోధ్పూర్ కానించి జమ్మూ వరకు తీసుకున్నట్లయితే ఇక్కడ కూడా దాదాపు మీకు 1,00,000 నుంచి 1,12,000 వీటిలోనే ఎక్కువ ఉంది ఫీజు ఒక విధంగా చెప్పాలంటే. ఇది వచ్చేసి మనకి హాస్టల్ ఛార్జెస్ అనమాట. 1,18,000 నుంచి మీకు 1,15,000, 1,22,000, 1,12,000, మీకు గోవాలో అయితే 1,22,000 పర్ సెమిస్టర్ ట్యూషన్ ఫీజు. ఇవి హాస్టల్ ఫీజు అనమాట. మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడ ఏం చేశానంటే ఒక కాలేజీ తీసుకున్నాను, ఐఐటి బిలాయ్ తీసుకున్నా. ఇక్కడ మీరు ఫస్ట్ ఇయర్ వచ్చేసి వన్ టైం రిఫండబుల్ ఫీజు కట్టాల్సి ఉంటుంది, వన్ టైం ఫీజు ఇంకొక 7,000 కట్టాల్సి ఉంటుంది. Tuition fees per semester 1,000 rupees, hostel seat rent 2,475 rupees, other fees per semester 22,325 rupees, annual fee వచ్చేసి ఒక 1,000, mess advance fees per semester 23,000 అనమాట. అంటే ఒక సెమిస్టర్కి మనం చదవాలనుకున్నట్లయితే 1,63,000 ఖర్చు అయింది అనమాట.
ఇక సేమ్ 1,63,000 మీరు ఇంకో సెమిస్టర్కి వేసుకోండి. దాదాపు 3 లక్షల కంటే పైన మీకు ఖర్చు వస్తుంది ఐఐటిలో చదవాలనుకున్నట్లయితే. అంతే కదా, ఒక సెమిస్టర్కి 1,63,000 అంటే సరే వన్ టైం ఫీజెస్ ఒక మీరు కొన్ని తీసేసినా కానీ దాదాపు మీకు 3 lakhs వరకు ఒక 1 ఇయర్కి స్టూడెంట్ మీద మనము ఖర్చు అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. సార్ మరి స్కాలర్షిప్ ఏమి రావా సార్ అంటే వస్తాయి. కాబట్టి అందుకనే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ సర్టిఫికెట్లు తీసుకున్నది మీకు చెప్పాను. 100% ట్యూషన్ ఫీజు అనమాట. ఎవరికి? ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వీళ్ళ పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినప్పటికీ కూడా వీళ్ళకి ఫీజు ఉండదు, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఎస్సీ ఎస్టీలో మేము గెస్టెడ్ ఆఫీసర్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటారు. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా మీకు ఫీజు అయితే ఉండదు, స్కాలర్షిప్ అయితే రాదు. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు మంత్లీ స్కాలర్షిప్ ఉంటుంది కదా, హాస్టల్ ఫీజు, అదే హాస్టల్ మెస్ ఛార్జెస్ అవి రావు. ఇదైతే ఉంటుంది మీకు. ఏది ట్యూషన్ ఫీజు అయితే మీకు ఉండదు, హాస్టల్ ఫీజు మెస్ ఫీజు అయితే కట్టుకోవాలి. నెక్స్ట్ ఎవరి ఇన్కమ్ అయితే 1 lakh below ఉంటుందో సో వీరు కూడా most economically backward students 1 lakh సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తే మీకు కూడా ట్యూషన్ ఫీజులో రాయితీ ఉంటుంది. అండ్ ఎవరైతే 2/3 ఫీజు అనమాట, 1 lakh to 5 lakhs మీకు బిలో ఉన్నట్లయితే మీకు కూడా 2/3 అనమాట. అంటే మొత్తం ఫీజులో 2/3 వంతు మీకు ఫీజు రాయితీ అనేది ఉంటుందన్నమాట. సో ఇట్లా మీకు ఫీజు రాయితీ ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేది మీరు తీసుకోండి. Income certificate, family income certificate, అదేవిధంగా మీ OBC, EWS, SC, ST certificates, PWD certificates ఇవన్నీ రెడీ చేసుకుంటే ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. లేకపోతే 3 లక్షలు పే చేయాల్సి ఉంటుంది. ఇటువంటి అన్నిటి గైడెన్స్ కొరకు మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి రేపు మీకు జేఈ మెయిన్స్లో మంచి ర్యాంక్ వచ్చినట్లయితే మీకు ఎక్కడ సీట్ వస్తుంది, రేపు ఏ కాలేజీలో జాయిన్ కావాలి, మీకు ఏ బ్రాంచ్ సూటబుల్ అవుతుంది, మీకు ఉన్నటువంటి కాలేజ్ అన్నింటిని కంపేర్ చేసి ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా క్లియర్ కట్గా మేము చెప్తాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి ఇంట్రెస్ట్ ఉంటేనే, ఉత్త పుణ్యానికి అది ఉత్తగా పెట్టకండి, పెట్టి కొంత అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. అందులో మీకు ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఉంటుంది. పే చేస్తే నేను మీతో మాట్లాడి సో మీకు అడ్మిషన్ అయ్యేంత వరకు గైడ్ చేస్తాను. సో ఈ ఐఐటికి సంబంధించినటువంటి ఫీజుల యొక్క వివరాలు అనేటువంటి వీడియో మీకు నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.